ఇప్పుడు మనం జ్ఞానమైత్రేయము స్వయంభువ మనువు ఆయన యొక్క ప్రజోత్పత్తిని చూద్దాం. స్వయంభువ మనువు శతరూపతో సహా బ్రహ్మదేవునికి ప్రణమిల్లి తాము ఏమి చెయ్యాలో, ఎక్కడ ఉండాలో నిర్దేశింపుమని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ అతనిని పవిత్రమైన చిత్తముతో, పరమేశ్వరార్పణ బుద్ధితో నిస్వార్థముగా యజ్ఞాలు చేస్తూ సంతానోత్పత్తి చేస్తుండమని చెప్పినాడు. ధర్మ మార్గాన ప్రజాపాలన చేయుమని చెప్పాడు. కానీ అతని సంతతి వారు విస్తరించనున్న ప్రజా సమూహాలు ఉండడానికి స్థలం లేదే. జలగర్భంలో మునిగి ఉన్న భూమండలాన్ని పైకి తేవడం ఎలాగా? ఏమీ దిక్కుతోచక బ్రహ్మ భగవంతుణ్ణి స్మరించుకున్నాడు. వెంటనే బ్రహ్మ ముక్కు నుండి బ్రొటనవేలంత పరిమాణంతో యజ్ఞవరాహమూర్తి బయటకు వచ్చి చూస్తుండగానే ఒక పెద్ద ఏనుగంతగా ఎదిగిపోయాడు. అక్కడనున్న మరీచాది మునులు, మనువు మొదలైన వారంతా ఆశ్చర్యచకితులైనారు. వరాహమూర్తి భయంకరంగా గర్జిస్తూ గంతులు వేస్తూ పర్వతమంతగా పెరిగిపోయాడు. శ్రీహరి ఈ విధంగా కరుణించినందుకు బ్రహ్మ ఆనందభరితుడయ్యాడు. జనోలోక, తపోలోక, సత్యలోకవాసులైన ఋషులు వేదమంత్రాలతో ఆ దివ్యమూర్తిని స్తుతించారు. వరాహమూర్తి సముద్రంలో ప్రవేశించి భీభత్సంగా నీటిని చెల్లాచెదురు చేసి పాతాళంలోనికి ప్రవేశించాడు. అప్పుడు సముద్రంలో దాగియున్న హిరణ్యాక్షుడనే ఒక రాక్షసుడు ఆగ్రహంతో ఆ వరాహమూర్తిని ఎదుర్కొని గదను భయంకరంగా తిప్పుతూ మీద పడబోయాడు. ఆ ఘోర పోరాటంలో రాక్షసుడు హతమైనాడు. అప్పుడు ఆ అవతారమూర్తి భూమిని తన కోర చివరను నిలిపి సముద్రం నుండి పైకి తీసుకొని వచ్చాడు. బ్రహ్మాది దేవతలందరూ అమితానంద భరితులై ఆ మహామూర్తిని సంస్తుతించారు. స్వామి, నీవు యజ్ఞస్వరూపుడవు, యజ్ఞకర్తవు, యజ్ఞభోక్తవు, యజ్ఞఫలప్రదాతవు, యజ్ఞరక్షకుడవు, సమస్తము నీవే. ఓ దేవా, ఈ విశ్వాన్ని సృష్టించేది, రక్షించేది, లయింపజేసేది నీవే కదా. సమస్తము నీవే అయి ఉన్న నీ లీలలను వర్ణించడానికి మాకు సాధ్యపడుతుందా ప్రభు అని ప్రార్థించగా శ్రీహరి సంతుష్టుడై భూమండలాన్ని సముద్రం మీద సుస్థిరంగా నిలిపి అంతర్ధానమైనాడు. స్వయంభువ మనువు శతరూపులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రులు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు కలిగారు. ఆకూతిని రుచి ప్రజాపతికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశారు. దక్ష ప్రజాపతి కుమార్తెలలో దితి ఒకరితే. ఈమె కశ్యప ఋషి యొక్క 13 భార్యలలో ఒక ఆమె. ఒకనాడు కశ్యపుడు సాయం సంధ్యాగ్ని కర్మలను ముగించుకొని ధ్యానమగ్నుడై ఉన్నప్పుడు దితి అతనిని సమీపించి కామాతురయై సంతానకాంక్షతో తక్షణమే సంభోగ సుఖాన్ని కోరింది. అది అసుర సంజయని ఆ వేళప్పుడు భూతగణాలతో త్రినేత్రుడు సంచరించే వేళ గనుక ఒక ముహూర్త కాలంలో ఆగుమని ఎంత నచ్చ చెప్పినా వినకుండా భర్తను నిర్బంధించి తన కోరికను తీర్చుకున్నది. తర్వాత తన తొందరపాటునకు తానే సిగ్గుపడి చింతిస్తున్న దితితో కశ్యపుడు ఇలాగ చెప్పాడు. సుందరి, నీవు చేసిన ఈ విపరీతపు పని వలన నీ గర్భంలో ఇద్దరు ఘోర రాక్షసులు పుట్టి లోకకంటకులై శ్రీహరి చేత చంపబడతారు. కానీ నీ మనువడు మాత్రము పరమ భాగవతుడై దిగంతములలో శాశ్వత కీర్తిని పొందుతాడు. ఇది విని దితి ఖిన్నురాలైంది. అయినా తన పుత్రుడు శ్రీహరి చేత చంపబడతారని, మనవడు పరమ భాగవతుడవుతాడని ఊరట చెంది సంతోషపడ్డది. తనకు పుట్టబోయే పుత్రుల వలన దేవతలకు బాధలు కలుగుతాయని భయపడిన దితి తన గర్భములో పెరుగుతున్న కశ్యప బీజాన్ని ఒక 100 సంవత్సరాలు మరుగుపరిచి ఉంచింది. ఆమె గర్భము నుండి ఒక దివ్య తేజస్సు కనబడుతూ ఉండేది. దాని కాంతి వలన సూర్యచంద్రుడు కూడా తేజోహీనులుగా కనిపించేవారు. ముల్లోకాలు తల్లడిల్లినవి. ఏమి ఉపద్రవం జరుగుతుందో అని అందరూ భయపడేవారు. ఆ ఉపద్రవం నుండి కాపాడమని దేవతలందరూ బ్రహ్మను ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ వారితో ఇలాగ చెప్పాడు. కొద్ది కాలం క్రితం నా పుత్రులైన సనక సనందాదులు శ్రీ మహావిష్ణువును సందర్శించాలని తమ యోగశక్తిచే వైకుంఠధామాన్ని ప్రవేశించి 6 మహాద్వారాలను దాటి 7వ ద్వారం వద్ద ఇద్దరు ద్వారపాలకులను చూచారు. వారు సాధుసత్తములైన ఆ సనకాది మునివరేణ్యులను లోపలికి పోకుండా అడ్డగించి పరుషవాక్కులతో అవమానించడం చేత ఆ మహామునులకు కోపం వచ్చింది. ద్వారం వద్ద జరుగుతున్న కలకలాన్ని దేవలోకవాసులంతా వచ్చి చూస్తున్నారు. ఆ కుమారమునులు ఈ విధంగా తలపోశారు. ఈ వైకుంఠపురములో అందరూ సమానులే కదా, విష్ణు సములే కదా, ఉచ్చ నీచ భేదభావాలు ఉండరాదు, రాగద్వేషాలు ఉండవు. మరి ఈ ద్వారపాలకులు ఎందుకు ఇలాగ ప్రవర్తించారు? మేము వైకుంఠుని దర్శించడానికి అనర్హులము కాము కదా. వీరు వైకుంఠంలో నుండదగని విధంగా ప్రవర్తించారు గనుక ఇక్కడ ఉండ అర్హులు కారు అని భావించి మీ యొక్క ధూర్త ప్రవర్తనము చేత కామ క్రోధ లోభ గుణాలు తాండవించే లోకంలో జన్మించెదరుగాక అని జయ విజయులనబడే విష్ణు ద్వారా పాలకులను శపించారు. జయ విజయులు తమ తప్పిదాన్ని తెలుసుకొని పశ్చాత్తాపులై తమకు ఆ శాపము తగియున్నదని స్వీకరించి 5 ఏళ్ల బాలుల వరకు కనిపిస్తున్న ఆ మహామునుల పాదాలపై పడి క్షమింపుడని వేడుకున్నారు. తాము ఏ జన్మలోనున్నా శ్రీహరి స్మరణకు మాత్రము దూరము కారాదని కోరుకున్నారు. ద్వారం వద్ద జరుగుతున్న కలకలం గురించి తెలుసుకుని నారాయణుడే స్వయంగా లక్ష్మీ సమేతుడై అక్కడికి విచ్చేశాడు. ఆ దివ్య సుందర రూపాన్ని చూచి మునిపుంగవుల మేనులు పులకించగా వారు స్వామిని అనేక విధాల స్తుతించి తమ జీవితాలు ధన్యమైనట్లు గ్రహించిన వారై బ్రహ్మానంద భరితులయ్యారు. తాము తొందరపడి ద్వారపాలకులను శపించిన వైనం విన్నవించుకున్నాడు. శ్రీహరి సంతసించి సద్బ్రాహ్మణులను అవమానించినందుకు వారిద్దరికీ తగిన శిక్షయే లభించింది అని అన్నాడు. సేవకులు చేసిన తప్పిదము యజమానిదే అవుతుంది గనుక తాను కూడా నిందార్హుడనే అని పలికి శ్రీ మహావిష్ణువు మన్నించుడని విప్రులను కోరాడు. జయ విజయులతో ఇలాగ అన్నాడు. మీరు అసురులై పుట్టి నాయందు వైరభావం పెంచుకొని సదా నన్నే స్మరిస్తూ 3 జన్మల అనంతరం మళ్ళీ నా వద్దకు చేరగలరు. లోగడ మీరు లక్ష్మీదేవిని నా మందిరంలో ప్రవేశించకుండా అడ్డు తగిలినందుకు ఆమె వలన మీరు ఈ శాపాన్ని పొందారు. ఇప్పుడు ఈ మునుల వాక్యంచే ఆ శాపం ఫలిస్తుంది అని చెప్పి నిష్క్రమించాడు. జయ విజయులు వైకుంఠము నుండి పడిపోయి దితి గర్భంలో ప్రవేశించారు. వారితో వచ్చిన వైష్ణవ తేజమే దితి గర్భం నుండి ప్రకాశిస్తుంది. ఇది అంతా ఆ శ్రీహరి యొక్క లీలా విలాసమే, ఎవ్వరికీ అర్థం కాదు. ఆ పరమేశ్వరుడే అందరినీ రక్షిస్తాడు. మీరంతా నిశ్చింతగా మరలి వెళ్ళండి అని బ్రహ్మదేవుడు దేవతలను పంపివేశాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.